మ్యాగీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చూడండి, చూపిస్తాను రండి. రెండు మ్యాగీస్ ప్యాకెట్లు అండి, రెండు కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టాను చూడండి. మరి గ్లాస్ నీళ్ళు పొయ్యి మీద పెట్టాను చూడండి. అవి బాగా తెరలాలి, తెరలకుండా వేయొద్దు, రుచిపోతుంది మ్యాగీ. తెరిలిన తర్వాత అవి వేసుకోవాలి. చూడండి ఉడుకుతుంది, బాగా ఉడకాలి. ఉడికితేనే టేస్టీ రుచిదనం వస్తుంది మ్యాగీ. మరి మ్యాగీలో ఏమేమి వేసుకోవాలో చూపిస్తా చూడండి. టమోటా, కొత్తిమీర, కరివేపాకు, రెండు గుడ్లు. చూడండి మ్యాగీ ఉడికిపోయింది. మ్యాగీ ఉడికిందండి. ఇంకొంచెం వాటర్ ఉంది, అది కూడా ఇనిగిపోవాలి, అప్పుడు ఉడికినట్లు. మనం గ్లాసే కదండి నీళ్లు పోసుకుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో కూడా, చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకోవాలండి మ్యాగీ. మరి ఉడికిపోయింది, ఒక ప్లేట్లో వేసుకున్నాం చూడండి. ప్లేట్లో వేసాము. మరి బా మరి బాండీలో కొంచెం ఆయిల్ వేస్తున్నాను చూడండి, కొంచెం ఆయిల్ వేసాను. మరి కట్ చేసినటువంటి టమోటా ముక్క ఉంది కదండి, ముక్క కూడా మరి ఆయిల్ వేసి దాన్ని బాగా ఫ్రై చేయాలి. ఉడికిపోవాలి బాగా. పచ్చిగా ఉంటే వేయకండి, బాగా ఆయిల్లో ఉడకాలి, అప్పుడే రుచిదనం వస్తుంది మ్యాగీ. సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి. రెండు ఎగ్స్ ఉన్నాయి కదండి, గుడ్లు, అవి రెండు గుడ్లు. మరి ఆ టమోటా వేగింది కదండి, దాంట్లో వేసేసాను. అది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే బాగుంటుంది, లేకపోతే నీసు వాసన వస్తుంది. అలా వేయకండి, బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే వేయండి ఆ ఉడికిన మ్యాగీ, లేకపోతే వేయకండి. చూడండి బాగా ఫ్రై అయిపోయింది. మనం ఉడకపెట్టిన మ్యాగీ ఉంది కదండి, దాంట్లో వేసేద్దాం చూడండి. వేసేసానండి. బాగా ఈ ఎగ్స్ ఆ మ్యాగీ అంతా కూడా కలవాలి కదండి, బాగా దాన్ని కలిపేసాను చూడండి. రెండు ప్యాకెట్లు ఇచ్చారు, రెండు ప్యాకెట్లు వేసాను కదా మ్యాగీ, రెండు మ్యాగీ మసాలాలు రెండు ఇచ్చారు, ఆ రెండు కూడా వేసేసాను చూడండి. చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది.
మరి మ్యాగీ విధానం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాగే ప్రిపేర్ చేసుకోండి, చాలా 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 బాగుంటుంది. చూడండి మ్యాగీ ఎట్లా ఉందో, చాలా బాగుందండి మ్యాగీ తయారీ విధం ఇలాగూ. మరి మనం కట్ చేసుకున్నటువంటిది కొత్తిమీర కరివేపాకు ఉంది కదండి, వేస్తున్నాను చూడండి. కొత్తిమీర కరివేపాకు చూడండి, అలా కరివేపాకు కూడా కట్ చేసి వేస్తే ఇంకా తీసి పడేసేదానికి ఉండదు, మంచిది, పిల్లలు కూడా తింటారు, చాలా చాలా మంచిది కరివేపాకు. అలా సన్నగా కట్ చేసుకోండి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.